జై శ్రీరామ్, నమస్తే, welcome to GenCF. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ అందరిది. అయితే మనం మొన్ననే మనం చూసినాం ఏంటంటే రాష్ట్ర సర్కార్ టోల్ ఫ్రీ టోల్ ఫ్రీ చేసింది. అంటే ఆంధ్ర ఆంధ్ర వాళ్ళు అక్కడ వాళ్ళ ఊర్లలోకి వెళ్తారు కాబట్టి ఈ సంక్రాంతికి చాలా వరకు ఏంటంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, ట్రాఫిక్ ఫ్రీ మూమెంట్ ఉండాలని చెప్పి టోల్ ఫ్రీ చేసింది. సరే, సంతోషం. ఇది రాష్ట్రం అంటే ఖచ్చితంగా కేంద్రం వాళ్ళు ఇది చొరవ తీసుకొని ఫ్రీ చేయాలి. ఎందుకంటే ఆ టోల్ అనేది, టోల్ బస్సులు అనేది అది హైవే మీద ఉంటుంది కాబట్టి ఎవరైతే సెంట్రల్ మినిస్టర్ ఉన్నారో వాళ్ళ తరఫు నుంచి అంటే వాళ్ళ పైన భారం పడుతుంది. ఫ్రీ చేసినారు. చాలామంది ఏంటంటే ఆంధ్ర వాళ్ళకి కాబట్టి ఇచ్చినారు అది ఇది అనేసి మాట్లాడుతున్నారు. కాకపోతే మీరు ప్రతి ఒక్కరు గమనించాలి, పాలిటిక్స్ ఎట్లుంటాయంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీకు గుర్తుందో లేదో కేసీఆర్ గారు ఉన్నప్పుడు టెంపరవరీగా టోల్ ఫ్రీ చేసినారు. ఏంటంటే సేమ్ అయినా కూడా సేమ్ ఇదే చెప్పిండు, ఏంటంటే ట్రాఫిక్ ఫ్రీ ఫ్లో ఉండాలి, చాలామంది వెళ్తారు వస్తారు కాబట్టి ట్రాఫిక్ జామ్ కావద్దు, ఇలాంటి మాటలు చెప్పినారు. సేమ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ లోపల కూడా సేమ్ ఇదే మాట చెప్పి ఇదే చేసినారు. కాకపోతే ఏంటంటే ఎందుకు చేసినారంటే ఇద్దరు కూడా కారణం ఏంటంటే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్. గత సర్కార్ లోపల కూడా వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఆంధ్ర నుంచి వచ్చి చాలామంది బతుకుతుంటారు. అంటే జాబ్స్, చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ ఏదో ఒకటి చేసుకుంటారు, వాళ్ళు ఊరికి వెళ్ళిపోతారు. ఊరికి వెళ్ళిపోయే టైంలో కూడా వాళ్ళని ప్రసంగం ప్రసన్నం చేసుకొని కంటే ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లోపల పార్టీకి ఎలక్షన్ ఓట్లు వేయాలని చెప్పేసి ఫ్రీ చేసినారు. అంటే కేసీఆర్ గారు అది చేసినారు. ఇప్పుడు ఇంకా రాబోయే కొన్ని నెలల్లో ఇక్కడ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కంపల్సరీ జరగాలి. అందుకోసం రేవంత్ రెడ్డి సర్కార్ గారు ఇది ఇచ్చినారు. కాకపోతే ఇక్కడ ఇబ్బంది ఏంది అంటే ఇక్కడ చాలామంది ఏంటంటే Telangana వ్యాప్తంగా ఎవరెవరైతే గ్రామాలలో ఉంటారో, ఎవరెవరైతే ఇతర డిస్టిక్లలో అంటే మహబూబ్ నగర్ డిస్టిక్ కావచ్చు, నారాయణపేట, రంగారెడ్డి ఇక్కడ నుంచి వచ్చి బతుకుతారు కదా చాలామంది. వాళ్ళు ఏంటంటే మళ్ళీ వాళ్ళు కూడా వాళ్ళ ఊర్లలోకి వెళ్ళిపోతారు పండుగ సెలబ్రేట్ చేసుకోనికి. ఊర్లలో ఒక వారం రోజులు అట్లా వెళ్తారు ఇక్కడ నుంచి. వాళ్ళకు సౌకర్యార్థం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక స్టెప్ తీసుకుంది. ఏంటంటే ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒకటి ప్రత్యేక బస్సులు పెట్టింది. ఇక్కడ వరకు చాలా సంతోషం. కాకపోతే ఏంటంటే యాభై శాతం పెంచుతున్నారు టికెట్ రేట్లు. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రజలు ఆలోచించాలి, సర్కారు కూడా ఆలోచించాలి. అయితే ఏంటంటే ఎగ్జాంపుల్ ఎట్లా అంటే వంద రూపాయలు ఉన్న టికెట్ నూట యాభై రూపాయలు ఉంటుంది. ఇది గమనించాలి. అంటే అక్కడ అంటే Telangana లోపల ఉన్న వాళ్ళు బయటికి పోవాలంటే ఆంధ్ర సైడ్ పోవాలి, అది కూడా కార్లలో పోయే వాళ్ళ టోల్ ఫ్రీ. ఇంక ఇక్కడ బస్సులలో సామాన్య ప్రజలకు, వీళ్ళు సామాన్య ప్రజలు ఎవరైనా కావచ్చు, Telangana వాళ్ళు కావచ్చు, ఇంకా ఆంధ్ర వాళ్ళు కూడా కొంతమంది ఊర్లలో అంటే ఊర్లలో పోని వాళ్ళు ఎవరైనా పని ఇక్కడనే ఉండి ఇక్కడనే స్టక్ అయిపోయేటోళ్ళు, అంటే ఇక్కడనే కొంతమంది మిత్రులతో వాళ్ళతో ఉంటారు కదా, వాళ్ళు ఊర్లలో పోతారు. ఇక్కడ వాళ్ళకు, గరీబోళ్లకు, ఇట్లాంటి వాళ్ళ మీద ఇంతగనం గుంజుడు అవసరమా? యాభై శాతం పెంచుడు అవసరమా? ఇంకా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాత.